Audio Jungle.
గ్రామీణ స్థాయిలో ఆణిముత్యాలను వెలికి తీసేందుకు ఏసీఏ ఒక వేదిక. వందలాది మంది ప్లేయర్లకు ఏపీఎల్ సువర్ణావకాశం. రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. వైజాగ్లో అంగరంగ వైభవంగా ప్రారంభమైన ఏపీఎల్. గ్రామీణ స్థాయిలో ఎంతో మంది ఆణిముత్యాలు ఉన్నారని, అలాంటి వారిని వెలికి తీసేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక మంచి వేదిక అని రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. వైజాగ్లోని డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఆదివారం ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఏపీఎల్ మూడవ సీజన్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి క్రీడల శాఖ మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందలాది మంది ప్లేయర్లకు ఏపీఎల్ ఒక సువర్ణ అవకాశమన్నారు. ప్రభుత్వం క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుందన్నారు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల నుంచి యువతను ప్రోత్సహించాలనేది ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని అన్నారు. క్రీడాకారులను ప్రభుత్వ పరంగా ఆర్థికంగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఏసీఏ కార్యదర్శి ఎస్ ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఏపీఎల్ ద్వారా ఆంధ్ర క్రీడాకారులకు అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి తీసుకురావడమే ఏసీఏ లక్ష్యమని అన్నారు. ప్రతిభ కలిగి గుర్తింపు లేని గ్రామీణ ప్రాంత క్రికెటర్ల కోసం రైజింగ్ స్టార్స్ పేరుతో ఒక చక్కటి వేదిక కల్పించి ఏసీఏ విడుదల చేసిన వేలం అర్హత జాబితాలో లేని దాదాపు మూడు వేల మంది ఆటగాళ్లకు ట్రయల్స్ నిర్వహించి ప్రతిభ చూపిన ఇరవై ఒక్క మందికి ఏపీఎల్లో స్థానం కల్పించామన్నారు. వీరిలో ఏడుగురిని ఫ్రాంచైజర్లు వేలంపాట్లో కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో A C A president Sharath Chandar Reddy, A P L governing council chairman Mancho Ferrer, incharge collector K Mayur Ashok, మాజీ ఎంపీ, బీసీసీఐ మాజీ ఉపాధ్యక్షుడు Gokaraju Gangaraju, Visakhapatnam east M L A Velagapudi Ramakrishnababu, Visakhapatnam M P M Bharat, Vijayawada M P Kesineni Sivanath, G V M C mayor G Hari Venkatakumari, Visakhapatnam north M L A P Vishnukumar Raju తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో మా కొత్త క్రీడా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని చీఫ్ గెస్ట్గా పాల్గొనడం, సెక్రటరీ మెంబర్స్, మా నాయకులు అందరూ కూడా ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్కి ఆల్ the best wish చేశాము.
అది అవదు అవదు హైట్లో కింద కింద ఇలా ఉంటావు. కొంచెం వెనక్కి, కొంచెం చిన్న ఆ డౌన్ చేయడం అవదు, అది ఆ హైట్లో ఉండాలి.
గత రెండు సార్లు కూడా వ్యూవర్షిప్ బాగానే వచ్చింది, అరవై డెబ్బై లక్షల మంది చూశారు. అయితే ఈసారి దీనికి లక్ష్యం ఏంటంటే రెండు కోట్ల మంది చూడాలి అని.
ఓకేనా తమ్ముడు?
ఎప్పుడైతే ఈ ప్రైవేట్ లీగులు వచ్చినాయో రాజకీయ ఇంటర్వెన్షన్ అనేది తగ్గి ఈ ప్రైవేట్ లీగుల్లో బాగా ఆడిన ప్లేయర్లు గుర్తింపు పొంది ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎలివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి ఉదాహరణ ఐపీఎల్. మీరు చూస్తే గత పదిహేడు సంవత్సరాలుగా ఐపీఎల్లో ఆడిన ప్లేయర్స్ చాలామంది సీజన్ బాగా ఉంటే నెక్స్ట్ జరిగే టీ ట్వంటీ టోర్నమెంట్కి పిక్ అవడం మనందరం చూసాం. అట్లాగే ఇవాళ ఏపీఎల్లో బాగా పర్ఫామ్ చేసే ప్లేయర్స్ రేపు ఐపీఎల్ టీంలు వచ్చి వాళ్ళని పికప్ చేసుకుంటారు. అందుకే ఇక్కడ ఆడే స్పోర్ట్స్ అందరికీ కూడా చెప్పింది ఏంటంటే, me talent బాగా డెవలప్ చేసుకోండి, కష్టపడి పనిచేయండి, గుర్తింపు పొందండి.
Rayalaseema Kings take on the Coastal Riders with all in redness here in Vizag for this match number one. And lovely settings as well. This is what we are playing for.
మా తరపు నుంచి మద్దతు ఏంటంటే political intervention లేకపోతే రాజకీయ స్వార్థం కోసం A player ఇబ్బంది
To my left, of course, got Sheikh Rashid, who's uh, the captain of the Coastal Riders. Mister Amit Patil, who's the bat referee. To my right, of course, Girinath Reddy is the captain of the Rayalaseema Kings. And the toss test will be Mister Ram Prasad Reddy, Mister Sharat Chandra Reddy, and Mister Vishnu Kumar Raju.
ఏపీఎల్ఏ కాదు, ఆంధ్ర cricket association కూడా సక్రమంగా పెరగాలి. మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలు కూడా బాగా డెవలప్ చేసి sports scholarships చేసి స్కూల్లో పిల్లల్ని కూడా ఇంకా దీంట్లో అన్ని పాల్గొనే విధంగా పనిచేసి ఎక్కువ మంది sports men రావాలనేది మన దృష్టి.
Welcome all of you. Please kindly pass the coin. Please spin the coin, uh, Girinath.
ప్రత్యేకంగా ఇవాళ సమాజంలో మానసిక ఇబ్బందులు పెరిగేటప్పుడు క్రీడ అవసరం అనేది చాలా పెరుగుతుంది.
Here's the call, and it's a tail. So you won the toss. What decided to do?
మన సమాజంలో Cricket అనేది అందరూ
We bowl first.
Reason for that?
Yeah, it's a fresh wicket, so whatever support will come from the wicket, we'll take it.
Accept చేసిన స్పోర్ట్, ప్రతి వీధిలో ప్రతి గలీలో ఆడతారు కాబట్టి ఇంకా మంచి Sports men దీని ద్వారా డెవలప్ చేయాలని నా కోరిక.
Defending champions, a bit of pressure on you as far as this season is concerned.
ఎలాగైతే ఐపీఎల్ దేశం చూస్తుందో ఏపీఎల్ని మన రాష్ట్రం కూడా అదే విధంగా Telugu రాష్ట్రాలు కూడా చూడాలని కోరుకుంటున్నాను.
Yeah, definitely pressure is there, but we are well prepared for this season, so we are ready for it.
దానికి మా అందరి మద్దతు తప్పకుండా.
Tell us about your lineup as well, about your squad you have as far as this tournament is concerned.
బాబు హెచ్ఎంటీ డౌన్ చేయండి అయ్యా. దించడం కాదు, అది మరి నా పక్కన మరి.
అందరికీ నమస్కారం. నిన్న వరల్డ్ టీ ట్వంటీ మ్యాచ్ గెలిచిన భారతదేశ క్రికెటర్లందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, మా ప్రభుత్వం తరపున మరొకసారి శుభాభినందనలు.
ఓకేనా? Logo down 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 logo down logo down చేయండి ప్లీజ్.
ఈరోజు ఈ ఏపీఎల్ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడ పిలిచిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, స్పోర్ట్స్ మెన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హామీ ఇస్తుంది, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో
నా నా I news పైకి పెట్టండి అన్న.
ఎవరిని?
ఎక్కడైనా ఏ విధమైన సహకారం కావాలో ఆటగాళ్ళందరికీ అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ తరపున తెలియజేసుకుంటున్నా.
ఎవరన్నా రాజేష్ కొంచెం అడ్డు అడ్డు కొంచెం
ముఖ్యంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ విధమైన అవకాశాలు లేక పల్లెల్లో మగ్గుతున్న ఆటగాళ్ళందరికీ ప్రోత్సాహం ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అసలు నా మీద ఎంత వెయిట్ ఉంది? నేను ఎలా జరుపుతాను? నేను ఎక్కడ లేపాను?
ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం,
ఇప్పుడు నువ్వు కొంచెం చెయ్యి కొంచెం పక్కకు తీయు,
నా కెమెరా వెనక్కి పెట్టాను.
తప్పకుండా గ్రామ స్థాయిలో నుంచి మార్పు
కొంచెం పక్క కొంచెం పక్కకి.
యూవీ పెట్టుకోవచ్చు కదా.
మొదలవుతుందని ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా నమ్ముతున్నాం.
యూవీ పెట్టుకోవడానికి అన్ని కెమెరాలు ఉన్నాయి నా హ్యాండ్ మీద.
డౌన్ చేయి కొంచెం, అంటే హెడ్ వచ్చేస్తుంది అన్న, అయిపోయి తోసేస్తా.
ఎందుకంటే ముందు కాలాల్లో స్పోర్ట్స్ అంటే పట్టించుకునే నాదురే లేదు. ఇప్పుడు మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఎక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడైతే క్రీడాకారులు ప్రోత్సహించాలో అక్కడ ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రాజేష్, టీవీ నైన్ సాక్షి I news తీసుకో కొంచెం తీసుకో కొంచెం.
ఆర్థిక పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఏ విధమైన చేయూత అందించాలో అందించేదానికి మేము ముందుకు వస్తాం. అలాగే గ్రామీణ స్కూళ్ళ నుంచి ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ నుంచి అలాగే మంచి నేషనల్ స్కూల్స్ వరకు అన్ని స్కూళ్ళల్లో క్రీడను ఒక పాఠ్యాంశంగా చేరుస్తాం.
రాజేష్ కొంచెం తప్పు చేశారు. కెమెరామెన్ వెనకాల నుంచి పెడితే ఏమొస్తుంది? పక్క నుంచి పెట్టాలి కానీ
ముఖ్యంగా మన దేశ జీవనాడి క్రికెటే కాబట్టి క్రికెట్ ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి విచ్చేయడం ఒకటే చెప్తున్నాం, రాబోయే కాలంలో స్పోర్ట్స్లో రాజకీయ ఇంటర్ఫియరెన్స్ అనేది ఉండదు.
కొంచెం డౌన్ చేయండి ఆర్టీవీ.
కొంచెం అడ్డు బ్యాక్ అండి, బ్యాక్ కూడా.
ఎందుకంటే ముందు ప్రభుత్వాలు చేసిన తప్పులు మేము చేయదలుచుకోలేదు. క్రీడలకు ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి, ఏ విధమైన ఆర్థిక వనరులు కావాలో అవి నేషనల్ స్థాయి నుంచి.